ప్రీతం నాయకులు పంతాలు రామకృష్ణ గారు ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెస్టీ జాతరను రాష్ట్ర పండుగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆ రోజు ఇదే విధిగా ఆయన చెప్పి ఉన్నారు దానికి అనుగుణంగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైపు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వైపు పవన్ కళ్యాణ్ గారు మన యువ నేత నారా లోకేష్ గారు మిరి మరియు మన ఇన్చార్జ్ మినిస్టర్ గారు జిల్లా మంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రి గారు అందరి సహాయ సహకారాలతో మరియు మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు మన అనకాపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్చార్జులు పేలా గోవింద్ సత్యనారాయణ గారు వర్ కార్పొరేషన్ చైర్మన్ మన మల సురేంద్ర గారు మాజీ మంత్రివారి దాడి రఘద్రావు గారు అలాగే మన మాజీ ఎమ్మెల్సీ నాగేష్ గారు అలాగే మిగతా కూటమి కుటుంబ సభ్యులు అందరూ కలిపి వేపదారిపై ఈ అమ్మవారి ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడానికి కంపనం పట్టుకొని ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ టెంపుల్ ఉత్సవానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు సహాయ సహకారాన్ని అందిస్తున్నారు కావచ్చు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ పండగ రాష్ట్ర పండుగలుగా చేయడమే కాకుండా దానికి తగ్గట్టుగానే దాని గీటుగా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది మన చుట్టుపక్కల గతంలో రోడ్డు ఒకటే ఉండేది ఈ రోజు దాన్ని నాలుగు రోజుల కింద అనుసంధానం చేయడం జరిగింది ఇది మనం మళ్ళీ తెలుగు హృదయం వైపాస్ బైపాస్ అలాగే అక్కడ రాణిగారి పోతాడు దేవిని పూర్మల రోడ్డుకి మళ్ళీ పూడిమల రోడ్డు నుంచి మన మల్లీతెల్ గుడికి అలాగే మన ఇక్కడ మన సంతబైర్ రోడ్డు నుంచి మళ్ళీ బైపాస్ రోడ్డుకి ఇలా నాలుగు రోడ్లని మనం కోటి రూపాయలతో నిధులతో రామకృష్ణ గారు టీవీఎంసి వారి సహకారంతో ఈరోజు ఈ రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది ఎందుకంటే ఎక్కడా కూడా భక్తులు వచ్చి నాలుగు రోడ్లు కూడా మనకి ప్రశాంతంగా ఉంటే భక్తులు సింపుల్గా లోపలికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు వెళ్ళిపోయే విధంగా మనం రోడ్డు అన్ని కూడా తీర్చిదిద్దాం అలాగే లోపల ఉన్న మనకు పుట్టిగా ఏంటి లోపల ఉన్నటువంటి రైతులు మనకు పూర్తి సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం అందిస్తారు వాళ్ళకి కావాల్సినటువంటి భక్తులకు కావాల్సినటువంటి వాటర్ కానీ వంటలు ఇక్కడ మనకి ఏంటంటే భక్తులు ఇక్కడికి వచ్చి ఉదయం వచ్చి వంటలు చేసుకొని వాళ్ళు గో చేసి అమ్మవారిని దర్శించుకొని మన సాయంకాలం ఇక్కడ ఉండి ఇంటికెళ్ళు అనవయితే మన టైంకి ఆ సందర్భంలో చుట్టుపక్కల మనకున్న దేవాలయ ప్రాగణం అంతమంది భక్తులకి మనం ఆతిథ్యం ఇవ్వలేము కాబట్టి మనకు వనరులు అంత తక్కువగా ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు మన గ్రామ పెద్దలు వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు ప్రతీ ఏటా జరుగుతున్నాయి ఈ సంవత్సరం ఇంకా విస్తృతంగా జరగడానికి వాళ్ళందరి సహాయ సహకారాలు కోరడం వాళ్ళ వెంటనే కూడా స్పందించి వాళ్ళ వాళ్ళ స్థాయిలో మనకి సహాయం చేయడానికి పూర్తిగా సమ్మతించి వాళ్ళందరూ కూడా ఉచిత పార్కింగ్లు కానీ లేకపోతే కానీ అటువే కానీ ఉచిత పార్కింగ్లు అలాగే అక్కడ మంచినీళ్ళు వచ్చిన రైతు భక్తులకి పాక కట్టి వాళ్ళకి ఇవ్వడం కానీ లేకపోతే మంచి సప్లై కానీ వాటికి కావాల్సినటువంటి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కాకుండా బయటికి కాబట్టి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందించడానికి అందరూ కూడా ముందుకొచ్చి ఉన్నారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే మన ప్రస్తు ప్రానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు లోపల ఇంచుమించు మనం ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా టాటా పందుల్లో ఎక్కడ కూడా బయటని ఎండలో భక్తుల నిలబడకుండా మొత్తం అన్నీ కూడా లోపలిగా వచ్చే విధంగా మనం ఏర్పాటు చేసాం ఈ సంవత్సరం ఇవన్నీ కూడా పంత రామకృష్ణ గారు చూసిన వరకు ఇవన్నీ జైలు జరుగుతుంది ఆయన ప్రతిసారి మూడు సార్లు యూజ్ చేసే టెంపుల్ని మూడు సార్లు ఆయన సూచన అనుగుణంగానే ఇక్కడ కార్యక్రమాన్ని తీసుకుని వెళ్తున్నాం అలాగే లోపల పందిరలే కాకుండా చాలా పందీళ్ళే కాకుండా వచ్చిన భక్తులకి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా అంటే కూలర్లు కానీ లేకపోతే ఫ్యాన్లు కానీ లేకపోతే దానికి మెషిన్లు కానీ ఇవన్నీ కూడా చిన్నపిల్ల పాలు బిస్కెట్లు కానీ మజ్జిత్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం తర్వాత కొద్దిగా స్వచ్ఛంద సంస్థలతో కూడా ఈరోజు సాయంత్రం మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ స్వచ్ఛంద స్వతంత్ర కూడా సహకార సప్లై అయింది వాటర్ సప్లై అయింది ఇవన్నీ కూడా సక్రమంగా మనం అంటే అందరూ నెల పండుగ మన నెల రూపాన్ని అనుకుంటారు కానీ మన నాలుగు మాసాల పండగ నాలుగు మాసాలు కూడా భక్తులు ప్రతి ఆదివారం కూడా ఇచ్చి లక్ష మంది తప్పు లేకుండా మన అమ్మవారి దర్శనం పెడుతున్నారు వీళ్ళకి అందరికీ కూడా సౌకర్యం చేయాలని బాధ్యత మాకుంది కాబట్టి మన గ్రామ ప్రజలను కూడా ఒకటే కోరుతున్నాం అందరికీ సహకరించండి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి ఆ అభిమానంతో చూడాలని మొత్తం గ్రామ మన అనకాపల్లి కూడా కోరుతున్నాం ఎందుకంటే కుదూరు ప్రాంతాల నుంచి ఇంకా ప్రియాసులకు వచ్చి వాళ్ళు వస్తారు ఫ్రెండ్కి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అలాగే మన రోడ్డు మీద ఉన్న షాపులు తా పక్కడికాయ కానీ ఇవి అనుకున్న ఉన్నారు వాళ్ళకు కూడా ఒక భక్తులతో సవ్యంగా మనం ఎరగాలని వాళ్ళతో ఎటువంటి గొడవలు కానీ ఇవి కూడా పడకూడదు అని కూడా వాళ్ళు కూడా చెప్తున్నాము వాళ్ళు కూడా సాకరిస్తున్నారు ప్రతిసారి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అత్యంత ఘనంగా జరుగుతుంది ఈ సంవత్సరం ప్రత్యేక ఆకర్షణ నెల రోజులు పండగ కూడా మనం గ్రౌండ్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది హై స్కూల్ గ్రౌండ్లో అక్కడ జాతర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు దానికి ప్రత్యేకమైన రాక ప్రత్యేకమైన కార్యక్రమాలు ప్రత్యేకమైన కమిటీని వేసి అక్కడ భారీగా ఉత్సవాన్ని ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు చాలా పెద్ద పెద్ద ప్రోగ్రాం సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రతిరోజు అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు వివిధ రాష్ట్ర నగరం నుంచి కూడా కళాకారులు అందరూ మించి మించి కార్యక్రమాలు చేపట్టడానికి ఆయన ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నారు అలాగే విద్యుత్ అలంకరణ కూడా ప్రాంతాల పట్టణం అంతా విద్యుత్ అలంకరణ చేస్తున్నాం దీన్ని కూడా ఈ సంవత్సరం ఈ సంవత్సరమే దాన్ని కూడా ఈ ఇంత ఇంత ఫస్ట్ ఫస్ట్ ఏమో తీసిన తర్వాత మొట్టమొదటిగా మాకు అవకాశం ఇచ్చిన వంట రామకృష్ణ గారు మా పై నా చైర్మన్గా లేదా మా బాలకాల సభ్యులు కానీ రాష్ట్ర పండుగలో ఫస్ట్ పండుగ మీద జరగడం మాత్రం భావిస్తూ ఈ ఈ కార్యక్రమాలు అన్నింటికి కూడా విజయత్తులు కూడా పూర్తిగా మాకు అందించాలని కోరుకుంటున్నాం అలాగే ఇక్కడ వనరులు మనకు తక్కువగా ఉన్నాయి అంటే కొంతమంది భక్తులకి మనం సౌకర్యం చేరుగుతాయి ఆ లోటుపట్లని మనం అధిగు ప్రతి వారం వారం నుంచి కూడా దాన్ని డెవలప్ చేసుకుని వెళ్తాం దాన్ని ప్రతి చిన్న విషయానికి కొంతమంది భూత చూపించి దాని ఏదో పెద్ద తప్పులాగా నేరంలాగా చూపిస్తున్నారు కాకపోతే ఇక్కడ ఏంటంటే వనరులు మనకున్న వనరులు చాలా తక్కువ భక్తులకి రూములు కానీ లేకపోతే మనకి వంటశాల కానీ లేకపోతే క్యాష్ కానీ బాత్రూములు కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ సైట్లో ఉన్నాయి వచ్చిన భక్తులు వ్యాధిలో ఉంటే అవి ఒకటి రెండు మూడు నాలుగు అందుబాటులో ఉన్నాయి ఇవి గతంలో ఉన్నటువంటి కోరిక కోలికే అనుసంధానంగా అప్పుడు అంత తగ్గట్టుగా తయారు చేశారు అప్పుడు అప్పుడు పాత కమిటీలు నేను కూడా గతంలో రెండు వేల పదిహేను పదమూడు చైర్మన్గా చేస్తున్నాను ఇక్కడ గతంలో అప్పుడు వచ్చి భక్తులకి ఆ వనాల నుంచి అలా సరిపోయి ఈరోజు రాక్షణం కావడం మొట్టమొదటిసారిగా భక్తులు దాక్రియ ఎక్కువ ఉంటుందని ఆలోచిస్తున్నాము దానికి తగ్గట్టుగా మనకి మనకున్న వనం దృష్టిలో పెట్టుకుని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అయినా పెద్దరానికి పండగ తర్వాత ఇప్పుడు రామకృష్ణ గారు ఎంపీ గారు మళ్ళీ మన నాయకులు